గడిచిన ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి కర్రకాల్చి వాత పెట్టినా ఆ పార్టీ నాయకుల్లో ఎలాంటి మార్పు లేకపోవడం సిగ్గుచేటని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆరోపించారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సభ్య సమాజం సిగ్గుపడేలా రాంబాబు వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి పరమ పవిత్రమైన శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేయడమే కాకుండా వైసీపీ నేతలు ఇంకా సిగ్గు లేకుండా బొకాయిస్తున్నారని విమర్శించారు. అల్లర్లు లేని రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని కుట్ర పన్నుతున్నారని దుయ్యబట్టారు. ఆ కుట్రలో భాగంగానే అంబటి ఈ వ్యాఖ్యలు చేశారన్నారు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని, లేదంటే అంబటి రాంబాబుపై ప్రజలు తిరుగుబాటు చేసిన విధంగానే మిగతా నాయకులకు ప్రజలు బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. మాజీ మంత్రి Chikkala Ramachandrarao, Kakinada rural coordinator Katakamsetti Bobby, Nurukurthi Venkateswararao, B J P party rural convener Rambala Venkateswararao ప్రసంగించారు. ఈ సమావేశంలో కడలి ఈశ్వరి, కృష్ణమోహన్, లీలా, వీరబాబు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పుల్లా శ్రీరాములు, కరెడ్ల గోవింద్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు స్కామ్ డబ్బుల మాట అలా ఉంచితే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మనం ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి చేసి సిట్లో రుజువు అయిన తర్వాత డైవర్షన్ పాలిటిక్స్ జరగడం జరిగింది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ కుక్క అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి గారిని పౌరుష పదజాలాలతోటి బూతులతోటి మాట్లాడిన వ్యక్తి గంట తిరగకుండా నేను సార్నలేదు అని చెప్పి, అంటే టోటల్గా ఏంటంటే చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఇష్యూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు తెలిసే లోపల దాన్ని డైవర్ట్ చేసేయడానికి పెట్టారు పెట్టినటువంటి కథ. సిట్ దర్యాప్తులో వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ తయారీలో వైసీపీ పాలనలో ఘోర అప అపచారం చోటు చేసుకుంది. అది ప్రజలకు వివరించాలని చెప్పి మొన్న janasena పార్టీ యొక్క శాసనసభ పక్షంలోని అలాగే మా కూటమిలోని నిర్ణయించుకుని ముందుకెళ్తా ముందుకెళ్ళబోతా ఉన్నాం. ప్రాథమిక ఆచారాల అంచెల ప్రకారం, ఆధారాల ప్రకారం కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ తన నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే ఇప్పుడు సిట్ చేసిన దర్యాప్తులో అసలు పాలే లేవు. చాలా ఆశ్చర్య విషయం ఏంటంటే పాలే లేకుండా కేవలం రసాయనాలతోటి కూడిన ఈ జంతు కొవ్వులతో కూడినటువంటి నెయ్యి తయారు చేయబడ్డారు.
దాని మీద భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి pawankalyan గారు గళెత్తడం జరిగింది. అంటే చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పాలు లేవు, పెరుగు లేదు, నెయ్యి తయారైంది. అది ఎలాగో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఆ సన్నాసి మేధావి ఉన్నాడు కదా, మేధావులు అనుకునే ఆ సన్నాసికే తెలియాలి తప్ప మన ఎవరికీ తెలియదని చెప్పి తెలియజేస్తాను. అలాగే వైసీపీ ఐదేళ్ళ పాలనలో వన్ పాయింట్ సిక్స్ వన్ కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేస్తే అందులో అరవై లక్షల కిలోల నెయ్యి సరఫరా అయింది. ఇది వాస్తవం కాదని జగన్ అన్నకు అలిపిరి మెట్ల దగ్గర ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను అడుగుతాను. సప్లై నువ్వు చూపించింది వన్ పాయింట్ సిక్స్ వన్, కానీ అక్కడికి వచ్చింది అరవై లక్షలే. అది వాస్తవాలతో చాలా క్లియర్గా కొట్టి కనపడతా ఉన్నారు.
ఇది సింథటిక్ నెయ్యి అని చెప్పి సిటీ చెప్పింది. ఆ రోజు మన pawankalyan గారు లేకపోతే ముఖ్యమంత్రి CHANDRABABU NAIDI గారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు, ఇందులో జంతువులు నెయ్యి కలిసింది అని.
జస్ట్
దీనికి కదా ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలు దెబ్బతింటారు.
అది మీరు చెప్పేది ఏంటంటే, సబ్జెక్ట్ బయటకు వచ్చిన తర్వాత దాన్ని గవర్నమెంట్గా బాధ్యతగా CHANDRABABU NAIDI గారు సీఎం మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి గతంలో ఏం జరిగిందన్న దాని మీద వెనక్కి వెళ్తే ఒకసారి అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఎన్డీడీబీ ఏదైతే ఉందో, అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు
అదే చేస్తావు.
తెలుసండి, గుజరాత్లో ఉంటుంది.
ఏదైతే ఉందో అది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ నెయ్యిలో చిట్టి ఇచ్చిన రిపోర్ట్ మీద వాళ్ళు అక్కడికి వెళ్ళారు, అది శాంపిల్ పరీక్షకి వెళ్ళింది. అప్పుడు ఏం చెప్పారంటే, అందులో ఏం చెప్పారంటే కొవ్వు పదార్థాలు కలిసి ఇందులో కల్తీ జరిగింది, ఇది నెయ్యి మాత్రం నెయ్యి ఆపేయమని చెప్పి చెప్పారు. దాని తర్వాత అప్పుడు ఆపిన తర్వాత పది పది తపతపాలుగా దాన్ని చిట్టి వ్యాపారం అన్నీ కూడా దాన్ని సర్వే అన్నీ చేయించారు, టెస్ట్ అన్నీ చేయించారు. అన్నీ చేసిన తర్వాత రుజువైంది. రుజువైన తర్వాత రుజువైంది అవునా కాదని చెప్పి చెప్పడం చెప్పాల్సిన పూచీ బాధ్యత సీఎం సీఎంకి లేదా చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నారు ప్రజలంతా. ఏం చెప్పారు? భక్తుల యొక్క మనోభావాలు దెబ్బ తినకూడదనే చెప్పాడు. ఇది ఏది మన భక్తులు దెబ్బతీసే చర్యల్లో అది ఈ కలుషితమైనటువంటి కల్తీ అయినటువంటి ఏదైతే మన లడ్డు అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేరు, తిరుపతి లడ్డు అంటే చెత్త పెద్ద పేరు. అటువంటి లడ్డూని చాలా పవిత్రమైన చూస్తాం మనం. ఆ లడ్డు ప్రసాదం కళ్ళకు అద్దుకుని మరి తింటాం మనం. అటువంటి లడ్డూకి ఇటువంటి కల్తీ నెయ్యి ఇచ్చారంటే మరీ ఏంటంటే మనం ఏదైతే దేవుడికి ఉపయోగ చేయకూడదో అది మరి కొవ్వు, జంతువుల కొవ్వ, వేరే కొవ్వ, వేరే కొవ్వ అనేది అది లేదా వెజిటేబుల్ యొక్క దాని యొక్క ఇదా ఏ ఏ ఏ రకమైనది ఇది వచ్చిందని దాని మీద
అలాగే జంతు కొవ్వు ఉంది, మీరు అన్నంత పరిణామంలా లేదని చెప్పారు అంతే తప్ప.
సిట్ రిపోర్ట్లో లేదండి. జంతు కొవ్వు గురించి సిట్ రిపోర్ట్లో ఎక్కడా ప్రస్తావించలేదు.
నిన్న జరిగిన సంఘటన ఒక దురదృష్టకరమైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మిగతా మంత్రులు గతంలో స్థానిక మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, చాలా మాటలు మాట్లాడారు. ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి, జరుగుతుందని చెప్పేసి. ఎంత దుర్మార్గం అంటే రాజకీయాల్లో హత్యా ప్రయత్నం అంటే ఎవరైనా నమ్ముతారా దాన్ని?
ఆయన మాటలు మాట్లాడిన మాటలకి అంటే కార్యకర్తలు స్పందించకూడదండి. అంటే ఎవరన్నా మీ ఇంట్లో ఆడాలంటే మీరు ఊరుకుంటారనమాట. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, pawankalyan గారు కావచ్చు, ఎవరిని కూడా కించపరిచే విధానంగా ఏ ఒక్క రాజకీయ సంఘటన మాటలు కూడా ఎప్పుడూ మాట్లాడలేదు. గతంలో ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం తప్పించి గతంలో ఉన్న ఏ ముఖ్యమంత్రులు కూడా, ఏ మంత్రులు కూడా ఇటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడలేదండి. కానీ అంబటి రాంబాబు గారు ఆయనకి అంటే ఒక మీడియాలో ఎక్కాలనో, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ కావాలనో, లేదా దీన్ని కావాలనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రేరేపించి ఆయన చేత మాట్లాడించారో తెలియదు, కానీ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి, తద్వారా ఏదైతే కూటమి ప్రభుత్వం సక్రమంగా సాగుతుంది, ఈ ప్రభుత్వం ఇలాగే పథకాలు ఇవన్నీ కూడా గతంలో ఇచ్చిన పథకాలు కూడా ఎవరికి అందరికీ అందుబాటులో, వైసీపీ కార్యకర్తలకు కూడా, వైసీపీలో ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయంటే ఈ కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధి ఏంటో ప్రజలందరికీ తెలుసు. కావాలనే ఇటువంటి సాగి ఈ విధంగా సాగితే రాబోయే రోజుల్లో కూడా మనకి pawankalyan గారు చెప్పినట్లుగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా మనకి అధికారం రాదేమోని భయంతో ఒక అలజడి సృష్టించాలి రాష్ట్రంలోనే విధంగా అంబటి రాంబాబు గారు మాట్లాడే మా విధానం ఇది తీవ్రంగా ఖండిస్తూ అన్ని పార్టీలు కూడా ఈ రోజున కూటమి అంతా కూడా ఏకస్తులై ప్రతి ఒక్క దుక్కున కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఈ అంబటి రాంబాబు కావచ్చు, ఈ వైసీపీ ప్రభుత్వం ఆగడాలు కావచ్చు, వారిని ఖండించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఈ రోజున సైనికులందరూ కదులుతున్న జన సైనికులు కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీ మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని ఇప్పటికే బుద్ధి చెప్పారు ప్రజలు. రాబోయే రోజులకు సానుభూతి కొంచెం పెంచుకునే విధంగా మీరు ప్రవర్తించే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికం అంటే తిరుపతి. తిరుపతి అంటే ఒక తెలుగు రెండు రాష్ట్రాలకే కాదు, ప్రపంచంలో ఉన్న దేశం అందరూ కూడా దేశం నుంచి కూడా అన్ని భక్తులు వచ్చి పవిత్రంగా చూసుకునే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేయటమే కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి తిరిగి మళ్ళీ ఆ పాపాన్ని కడుక్కోకుండా తిరిగి మళ్ళీ వాళ్ళు మాయమాటలు చెప్తున్నారంటే ఇది ఎంతవరకు తగు అని చెప్పి మీ అందరికీ అడుగుతున్నాను. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలోనే మైసూరు వాళ్ళు రెండు రెండు వేల ఇరవైలో మైసూరుకు సంబంధించిన మరి ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు, సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు ఇచ్చారు తిరుపతికి. ఏమండి, ఇందులో రసాయనాలతో కూడిన కల్తీ నెయ్యి మిక్స్ అవుతుంది, దీన్ని ఇమీడియట్గా దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి వాళ్ళు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకెళ్ళి తుప్పుబట్టలో పడేశారు. వాళ్ళకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు వందల డెబ్బై ఒకటి జీవోని వాళ్ళ అనుకువగా మార్చుకుని రోజుకి ఎప్పటి నుంచో వస్తున్న చరిత్ర నాలుగు లక్షల లీటర్ల పాలు ఆవు పాలు కొనాలని వస్తే ఏమి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు కొనకూడదు, అక్కర్లేదు అని చెప్పి మార్చుకున్నారు. అదే రకంగా పన్నెండు వేల టన్నులు నెయ్యి కావాలని చెప్పి వస్తే ఎనిమిది వేల టన్నులు నెయ్యి వస్తే ఎనిమిది వేల టన్నులు వెన్న వస్తే చాలు అని చెప్పి పెట్టారు. అదే రకంగా టెండర్ వేసే వాళ్ళకి మూడు సంవత్సరాల నుంచి అనుభవం ఉండాలి అని చెప్తే మూడు సంవత్సరాల అనుభవం అవసరం లేదు, ఒక్క సంవత్సరం అనుభవం ఉంటే చాలు అని చెప్పి వాళ్ళ తత్తులకి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడానికి వీళ్ళు చేసిన యత్నం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లడ్డూని అపవిత్రం చేసి మన తెలుగు ప్రజలు, ప్రపంచ తెలుగు ప్రజలు అందరూ ఆ మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం అని చెప్పి మీకు ఈవేళ నేను వివరిస్తున్నాను. అండి మనకి సుప్రీంకోర్టులో సిట్టు, అదే రకంగా సిబిఐ రెండు కూడా దీన్ని నిర్ధారణ చేశారు, ఇందులో గంతు జంతు రసాయనాలు కలిసి ఉన్నాయని చెప్పి. దాన్ని క్లియర్గా తీస్తే మరి గ్లిసరినే కాకుండా, బీటా కెరటినే కాకుండా ఎసిటిక్ యాసిడ్, లాక్టిక్ యాసిడ్ లాంటి పదార్థాలను వాడి మరి కల్తీ నెయ్యిని తయారు చేసి.